మీకోసం మంచి మాటలు మిత్రమా. మనం ఈ రోజు ఈ వీడియోలో తెలుసుకోబోయే నీతి కథ ఏమిటి అంటే, ముసలివారైన తల్లిదండ్రులను పిల్లలు ఎందుకు వదిలేస్తున్నారు? ఈ కథ మనిషిగా పుట్టిన ప్రతి ఒక్కరూ కూడా వినవలసిన కథ. ముసలితనం అనేది సర్వసాధారణం. ఎంత కోటీశ్వరుడికైనా, ఎంత పేదవాడికైనా, ఎంత తెలివైన వాడికైనా, ఎంత తెలివి తక్కువ వాడికైనా, ఎంత మంచివాడికైనా, ఎంత చెడ్డవాడికైనా కూడా ముసలితనం అనేది సర్వసాధారణంగా వచ్చేస్తుంది. ఎన్ని కోట్లు సంపాదించిన వారైనా సరే వృద్ధాప్యాన్ని రాకుండా చేసుకోవడం ఎవరి తరమూ కాదు. ఇది అందరికీ తెలిసిన నిజమే. కానీ ఈ రోజుల్లో చాలా మంది పిల్లలు వారి సుఖ సంతోషాల కోసం విదేశాలకు వెళ్ళి సెటిల్ అవుతూ ఉన్నారు. అటువంటి వ్యక్తులు చాలా మంది వృద్ధాప్యంలో ఉన్న తల్లిదండ్రులను కూడా వదిలేస్తున్నారు. అటువంటి వాళ్ళు కేవలం వాళ్ళ కోసమే వాళ్ళు ఆలోచించుకుంటూ పరదేశంలో ఉంటున్నారు. వారిని కని పెంచిన తల్లిదండ్రులను మాత్రం ఇక్కడే వదిలేస్తున్నారు. ఇలాంటి పిల్లలు మాత్రం తప్పకుండా వారి గురించి వారే తిరిగేసుకోవాలి. ఎందుకంటే పిల్లలు చిన్నప్పుడు వారి పనులు వారు ఏమీ చేసుకోలేరు. అయినా కూడా ఏ తల్లిదండ్రులు పిల్లల్ని విడిచిపెట్టరు. మీరు మలమూత్రాలు బట్టల్లోనే వెళ్ళినా కూడా అమ్మ మాత్రం నవ్వుతూనే వాటన్నిటినీ శుభ్రం చేస్తుంది. మీరు అనారోగ్యంగా ఉంటే కనీసం మీ నాన్నను కూడా పట్టించుకోకుండా మీ దగ్గరే ఉండి రాత్రి తను నిద్ర కూడా పోకుండా మీ గురించే ఆందోళన చెందుతూ మీకు ఏ సమయానికి ఏం కావాలో అని చూస్తూ ఉంటుంది. మీరు కొంచెం పెద్ద అయిన తరువాత ఎవరితోనైనా గొడవ పెట్టుకుని సమస్యల్లో ఉంటే నీ తల్లిదండ్రులు నీ సమస్యలేయో నువ్వే పడు అని నిన్ను ఒంటరిగా వదిలేసేరా? లేదు కదా. ఆ సమస్యని వారి నెత్తి మీద వేసుకుని ఆ సమస్యకి పరిష్కారం చూశారు కదా. అలాగే నీ తల్లిదండ్రులకు ఏదైనా మంచి ఆహారం తినాలని కోరిక కలిగినప్పుడు ఈ డబ్బులు ఉంటే పిల్లలకు ఏమైనా కొనొచ్చు కదా అని ఆలోచిస్తారు తప్ప వారికి తినాలనిపించింది తినరు. ముందు మీకేం కావాలో చూసిన తరువాతే కదా వారికి ఏం కావాలో చూసుకున్నారు. వాళ్లకు ఆర్థిక పరిస్థితులు అనుకూలించకపోయినా నువ్వు ఏం చదువుకుంటానంటే అది చదివించారు. నిన్ను గొప్ప స్థాయిలో నిలబెట్టాలని వాళ్ళు ఎంతో కష్టపడ్డారు. మీకోసమే ఎన్నో అప్పులు చేశారు, ఎన్నో మాటలు పడ్డారు. కానీ వృద్ధాప్యం వచ్చేసరికి వారిని మీరు ద్వేషిస్తున్నారు. మీరు చేసినవన్నీ తప్పులే అని వేలెత్తి చూపుతున్నారు. మీకోసం వారి జీవితం మొత్తం కష్టపడిన తల్లిదండ్రులకు ఈ వయసులో మీరెందుకు మద్దతు ఇవ్వలేకపోతున్నారు?
పలకరింపు కోసమే ఎదురు చూసే మీ తల్లిదండ్రులను మీరు ఈ వయసులో ప్రేమగా ఎందుకు చూడలేకపోతున్నారు? తల్లిదండ్రులకు కావలసింది ఈ వయసులో మీరు ప్రేమగా పలకరించే ఒక పలకరింపు మాత్రమే. ఈ తల్లిదండ్రులు చివరి శ్వాస వరకు కోరుకునే కోరిక ఏమిటి అంటే, మీరు మీ భాగస్వామితో, మీ పిల్లలతో ఎప్పుడూ కూడా సిరి సంపదలతో, సుఖ సంతోషాలతో హ్యాపీగా ఉండాలనే కోరుకుంటారు. వారి కష్టాల గురించి వారు ఎప్పుడూ ఏమీ కోరుకోరు. తల్లిదండ్రులైనా సరే తమ పిల్లలు సంతోషంగా ఉండాలని భగవంతుణ్ణి ఎప్పుడూ ప్రార్థిస్తారు. అటువంటి తల్లిదండ్రులను ప్రేమగా పలకరించడం మర్చిపోకు మిత్రమా. మీరు సంతోషంగా ఆనందంగా ఉంటే మీకంటే ఎక్కువ సంతోషపడేవారు, ఆనందపడేవారు మీ తల్లిదండ్రులే మిత్రమా. ఇది మాత్రం గుర్తుంచుకోండి. ఇన్ని మంచి మాటల్లో మీకు ఏ మంచి మాట నచ్చిందో కామెంట్ చెయ్యండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. ధన్యవాదాలు మిత్రమా.